Good morning. మీకు surprise చూపించిన
Surprise surprise. నాన్న ఫోన్ చేయకుండా డైరెక్ట్‌గా వచ్చేసారు.
ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు, డైరెక్ట్గా ఇంటికి వచ్చేసింది, డోర్ కొట్టేసింది. డెవలప్ అయిపోయావు, డైరెక్ట్గా ఇంటికి వచ్చేసింది.
లేకపోతే ఆ!
లేకపోతే ట్రైన్ దిగి, నేను ఫోన్ చేశాను మౌలాలీలో ఆగితే దిగు అని చెప్పి, లేదు మౌలాలీలో ఆగలేదు ఆగలేదు నన్ను అంది. సరే సికింద్రాబాద్ వచ్చాక ఫోన్ చేయన్నాను, అంతే. డైరెక్ట్గా ఇంటికి వచ్చి
సర్ప్రైజ్ అని ఇదో రకం సర్ప్రైజ్ అమ్మ.
ఇదో రకం సర్ప్రైజ్
దాని లేచాడు. నా బంగారు నా బంగారు కొండలే.
అందరికీ సర్ప్రైజ్ వచ్చేసి అమ్మమ్మ సర్ప్రైజ్ ఇచ్చింది.
ఇంగో బ్యాగులు చూడు అక్కడే వదిలేసి వచ్చాను.
ఆ లిఫ్ట్ దగ్గర పెట్టి
పాపం ఆటో ఆయనే అక్కడి వరకు తెచ్చిచ్చాడు.
ఎలా తెచ్చావు లగేజ్?
పోర్టర్ పోర్టర్ ఆటో ఆయన లిఫ్ట్ వరకు తెచ్చిచ్చాడు.
వాటర్ పెడుతుందా ఇక్కడ పైకి? ఇక్కడ ఓ ఆటో లిఫ్ట్ వరకు తెచ్చిచ్చాడు
అంటే 250 అన్నాడు. 300 ఇచ్చాను. అంటే Thanks అమ్మా, thanks అమ్మా అన్నీ.
మా అమ్మ.
అదే క్వార్టర్ 150 అన్నాడు.
వాటర్ కూడా
200 ఇచ్చాను. ఓహో! ఆయన కూడా అమ్మ ఆటో వరకు తెస్తా, ఆటో వరకు తెస్తాను. అంటే వాళ్ళు హ్యాపీగా చేసేది అది అంతే. నేనేదో హ్యాపీగా ఇచ్చాను.
పొద్దున్నే అందరికీ సర్ప్రైజ్లే ఇచ్చింది అనమాట మా మమ్మీ. పాటర్కి సర్ప్రైజ్ ఇచ్చింది, ఆటో ఆయనకి సర్ప్రైజ్ ఇచ్చింది, నాకు సర్ప్రైజ్ ఇచ్చింది, పిల్లాడికి సర్ప్రైజ్, మా ఆయనకు కూడా సర్ప్రైజ్ ఇచ్చింది. మా ఆయన కూడా డోర్ ఆయనే తీశారు.
కానీ కాదు నువ్వనుకో అమ్మా సంజు అని చెప్పు. వాళ్ళు వచ్చారా రండి అంతే.
ఇంతమందికి సర్ప్రైజ్ ఇచ్చింది మా అమ్మ ఈరోజు. ఇంకా లగేజ్ ఏది?
ఇదేమో నా మనవాళ్ళకి సర్ప్రైజ్.
పప్పల బ్యాగ్.
మొత్తం పాప బ్యాగ్
ఓకే
అంతే, లగేజ్ ఏం లేదండి. నానా దా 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 దా.
హలో, చూడు ఎవరు వచ్చారు.
నా బంగారు కొండలు. తాత మీకు ఏయో పంపించాడు, ఇదిగో అవన్నీ మీకే
ఇంటర్ బ్యాగ్ సర్ప్రైజ్. ఇప్పుడే లేచి అందరం నిద్ర మొఖాలు వేసుకొని చలో లోపలికి వెళ్దాం పదండి.
పెట్టేస్తాడు.
చూసారా పొద్దు పొద్దున్నే అమ్మ సర్ప్రైజ్.
హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకున్నానా?
అవును, హ్యాండ్ బ్యాగ్ అది ఓ లోపల ఉందా? పొద్దున్నే ఇలా సర్ప్రైజ్ చేసేది అన్నమాట అందరినీ.
ఇది ఇక్కడే ఉంటుంది నాన్న, పక్క బ్యాగ్
వీడికి ఆఫీస్ ఉంది, ఆఫీస్ వెళ్ళిపోతారు ఇప్పుడు.
ఉందా?
అలానే ఫస్ట్ ఫస్ట్ ఏంటి పప్పల బాక్స్.
తీసేస్తే రొయ్యలు
పిల్లలు ఎక్సైటింగ్ ఓపెన్ చేస్తారు, నువ్వు ఎక్సైటింగ్ ఓపెన్ చేస్తున్నావు ఏంటి?
కాదు, రొయ్యలు తీద్దామని ఏమన్నా వండిస్తావేమో.
రొయ్యలా? ఓకే ఓకే ఓకే. కొబ్బరి చెప్పలు కూడా తెచ్చావా?
మరి కొన్ని తెమ్మన్నావు.
అయ్ ఇది నాకా? రైలు కాదా?
అది అల్లుడు గారికి, ఇది నీకు.
ఓహో, ఇది రొయ్యలు ఆయనకా.
రొయ్యలు రేపు మాట్లాడతాను.
ఇది నాకు కోబిళ్ళలు.
ఈ నా మన వాళ్ళకి
అవి నీ మన వాళ్ళకి ములక్కాళ్ళు. ఏంటి కుల్చా సించంలా ఇంకా వస్తున్నాయి.
ఇవి కూడా మన వాళ్ళకి మనసు చేసి తెచ్చింది, చాలా బాగా చేసింది.
ఓ సున్నుండలు చేసి. ఓహో,
కొన్ని అలా వీళ్ళ కోసమనే ఉంచాను.
అన్ని పప్పలు.
ఇంకా కూడా నేను తెచ్చేసాను బయట.
ఇది పిల్లల ప్రదర్శన అనమాట, పిల్లల కోసం కాబట్టి ఇక్కడ జరిగింది. మా ప్రదర్శన బెడ్రూమ్లో జరిగింది. అప్పుడు వెళ్ళాక సరేనా?
ఈ 4 రోజులకే అని చెప్పి కొన్ని
కొన్ని తెచ్చా చాలు.
మనం వెళ్ళిపోదాం.
వేడి వేడి ఇంటికి రాగానే ఎవరైనా వేడి కాఫీ ఇస్తారు లేదా వేడి టీ ఇస్తారు.
కొంచెం వేడి నీళ్ళు
మా ఇంట్లో వేడి నీళ్ళే
మీరేమిస్తారు? వేడి నీళ్ళు ఇస్తాం.
పొద్దున్నే వస్తాయి.
త్వరగా ఇవ్వవే. ఏయో ఒకటి సార్, కొంచెం త్వరగా ఇవ్వండి సార్. ఏ కాఫీ ప్యాకెట్లు తెప్పించావా లేదా?
ఉన్నాయి, ఆల్రెడీ తెచ్చిపెట్టా. మా అమ్మ ఏమో కాఫీ లవ్వరు, కాఫీ కాఫీ అంటారన్నమాట.
ఈ మగ్గు బాగుంది, డబల్ లేయర్.
బట్ కాదు, ఇక్కడ చూడు.
అదే ఏముంది బాబు చూడు అని నా మీద పంపేవు.
ఓహో, సౌమిత్ అని వాడి ఫోటో.
ఏముంది? ఓహో, సౌమిత్ గారి కప్ప ఇది.
వేడిగా ఉంటాయి జాగ్రత్త, బయటికి తెలియవు, లోపల వేడిగా ఉంటాయి.
మరే కూసన్ని సన్నీళ్ళు పోయివే. ఎందుకే మాకు? నేను ఇదేదో మామూలుగా ఉందని తాగితే
<laughs> ఏ నీ టవల్ బాగుంది. మా అమ్మ కొత్త టవల్ కొనుక్కుంది.
కదా, అందుకే కొనుక్కున్నా, అందుకే కొనుక్కున్నా. ఏ ఇది ఎందుకు ఇచ్చాడే?
ఏది తగిలించుకోవడానికి?
ఇది ఎందుకు ఇచ్చాడు? అవునా,
బాత్రూంలో ఇలా హుక్కులు ఉంటాయి కదా, ఆ హుక్కి ఇలా పెట్టుకోవడానికి.
దానికే నేను ఇదే ఫస్ట్ ఇలా ఉంటుందని చూడటం డిమార్ట్లో తీసుకున్నా. బాగుంది కదా, అందుకే తీసుకున్నాను.
బాగుంది. మైక్రో ఫైబర్ టవల్ కాదు. రేపు పొద్దున్నే ఫ్లైట్ మనకి, అంటే ఎర్లీగా పడుకోవాలి.
వేళ త్వరగా కానిచ్చేసే మరి, బంజారా హిల్స్ వెళ్ళాలి.
ఈరోజు Banjara Hills, we are going Banjara Hills today.
okay, Banjara Hills వెళ్తున్నాం.
నువ్వు అంత మెల్లగా చెప్తే వాళ్ళకి వినపడదు. బంజారా హిల్స్
ఎందుకు డబల్ వాయిస్ నీదే వస్తుంది. ఓకే, ఎప్పుడు వెళ్దాం?
అంటే కాదు కాదు, మనకి రేపు పొద్దున్నే ఫ్లైట్ కదా, 6:30 ఫ్లైట్ అంటే మనం అక్కడ అట్లీస్ట్ 5 కన్నా ఉండాలి.
మధ్యాహ్నం వెళ్దామా?
సో 5కి అక్కడ ఉండాలంటే ఇంటి దగ్గర నుంచి 3:30 కల్లా బయలుదేరాలి.
అబ్బో అవునా?
3:30 కల్లా బయలుదేరాలంటే మనం 2:30కి నిద్ర లేవాలి.
మనం 2:30కి నిద్ర లేవాలంటే చెప్పు, ఎర్లీగా 8కే పడుకోవాలి.
2:30కి నిద్ర లేవాలంటే
8కి పడుకోవాలంటే
మన బంజారా హిల్స్ నుంచి ఎప్పుడు వచ్చాను ముందు డిన్నర్ ఫినిష్ చేసుకోవాలి, 7 కల్లా డిన్నర్ ఫినిష్ చేసుకోవాలి.
ఎర్లీగా వచ్చే ఫోన్ ఏదో వస్తుంది.
7 కల్లా డిన్నర్ ఫినిష్ చేయాలంటే 6 o'clock కల్లా ఇంటికి వచ్చేయాలి. 6 o'clock ఇంటికి రావాలి జూబ్లీ హిల్స్ అంటే అక్కడ 5, 4:30, 5 కల్లా ఫినిష్ చేసుకోవాలి. అక్కడ అన్నింటికల్లా ఫినిష్ చేసుకోవాలంటే
మనం 10 కల్లా వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
ఎలా?
ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడ గంట టైం పట్టుద్ది.
ఇదంతా చెప్పకుండా అమ్మాయి వేళ ఎర్లీగా వెళ్ళొచ్చేద్దాం అంటే సరిపోద్ది కదా.
క్లారిటీగా చెప్పాలి కదా, నీకు కూడా తెలియాలి కదా క్లారిటీ.
ప్రారంభించిందంటే రావటమే. ఇంకా నేను వెళ్ళేసరికి నా చెవుల్లోంచి ఏదో సినిమాలో చెప్తాడు ఆపు బ్రహ్మదేవుడా, ఇంతంత ఇంతంత పెద్ద పెద్ద చెవులు అయిపోతాయి.
నీ చెవులు పెద్దగా అయిపోయి ఫస్ట్ ఎర్రగా అవుతాయి, అదే పెద్దగా అవుతాయి, రక్తాలు.
తర్వాత బట్టా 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 రక్తాలు కారుతాయి.
మరి అంత ప్రోగ్రామ్ వేసాం ఇక్కడ.
నీ ప్రోగ్రాము నువ్వును. ఇడ్లీ అయిపోయిందా?
అయిపోయింది.
కూడా చేసేసినట్టున్నావు, టేబుల్ మీద చూశాను.
అదే మరి
ఏంటి నేను వస్తున్నాను స్పెషల్ 2 టిఫిన్లు చేసింది. ఎందుకే 2 చేసావు?
ఇడ్లీ పిండి తక్కువ ఉంది, సో ఎవరికైనా తక్కువ పడుతుందేమో అని ఉప్మా కూడా చేశాను.
అలా ఎందుకే అమ్మ నువ్వు వస్తున్నావు 2 టిఫిన్లు చేశాను అని అంటావేమో అనుకున్నా.
అవునవును, నువ్వు వస్తున్నావు అని 2 టిఫిన్ చేశాను. వచ్చి నాకు 2 వద్దు అంటే మూడో టిఫిన్ కూడా ఉంది, బ్రెడ్ ఆమ్లెట్ కూడా చేయొచ్చు, బ్రెడ్ కూడా ఉంది.
వద్దమ్మా వద్దు, చాలు దోశ.
దోశ కాదు, ఇడ్లీ అండ్ ఉప్మా.
ఇడ్లీ
సరే త్వరగా టిఫిన్ చేసేసి ముందు ఫ్రెష్ అయిపోయి ముందు వేడి నీళ్ళు తాగు, ఆ తర్వాత కాఫీ తాగు, ఆ తర్వాత మళ్ళీ నీళ్ళు తాగు, ఆ తర్వాత నీళ్ళు వేసుకుని రా, ఆ తర్వాత ఉప్మా తిను.
పద పద వాగుడు వాగుడు.
ఇంకా అందరం కూర్చొని మార్నింగే హాట్ వాటర్ తాగుతున్నాం అండి. అంటే పొద్దున్నే వామ్ వాటర్, హాట్ వాటర్ అంటే మరి పొగలు కక్కే వాటర్ కాదు, వామ్ వాటర్ తాగడం మంచిదన్నమాట. సో పిల్లలకు కూడా అదే ఇస్తా. డీటాక్స్ డ్రింక్ అయినా తాగొచ్చు, బట్ ఫస్ట్ వామ్ వాటర్ తాగి ఆ తర్వాత డీటాక్స్ డ్రింక్ కూడా తాగుతాం అనమాట ఏదన్నా ఉంటే. అంతేగాని మార్నింగే టీ కాఫీలు లాంటివి తాగకపోవడమే మంచిది అని అంటారు. సో ఆల్రెడీ అలవాటు ఉన్న వాళ్ళు ఓవర్కమ్ చేయలేరు, కానీ అలవాటు లేని వాళ్ళు కొత్తగా అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. సో డీటాక్స్ డ్రింక్స్ లాంటివి ఏమన్నా అలవాటు చేసుకుంటే బాడీని ఫ్లష్ అవుట్ చేయడానికి, బాడీలో ఉన్న రకరకాల టాక్సిన్స్ అన్నిటిని బయటికి గెంటేయడానికి బెస్ట్ సొల్యూషన్ అనమాట. అండ్ ఇంతకీ నేను అమ్మ ఎందుకు వచ్చిందో చెప్పలేదు కదండి మీకు. అమ్మ నేను కలిసి టూర్ వెళ్ళబోతున్నాం అనమాట. టూర్ అని కాదు, మేము సూరత్ వెళ్ళబోతున్నాం అనమాట. సో ఇంతకుముందు కూడా ఒకసారి మేము సూరత్ వెళ్ళాము అమ్మ నేను, ఒక 2 years back అనుకుంటా. అప్పటి నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉంది. సో అక్కడికే మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. అప్పుడు కూడా ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట సూరత్ టూర్ వెళ్ళినప్పుడు. అంటే అప్పుడు ఫస్ట్ టైం అనమాట అమ్మని ఫ్లైట్ ఎక్కించడం. అప్పటి వరకు అమ్మ ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలేదు. సో నేను అన్నీ బుక్ చేసి మొత్తం ఫ్లైట్ టికెట్స్, అకామిడేషన్, ఎవ్రీథింగ్ అన్నీ బుక్ చేసి మేమిద్దరమే వెళ్ళాము. అమ్మ ఏంటంటే ఓకే నేనుంటే కొంచెం ధైర్యంగా ఫీల్ అవుద్ది అనమాట, అన్నీ చూసుకుంటుంది, అన్నీ తెలుసు అన్నట్టుగా ధైర్యంగా ఫీల్ అవుద్ది. అందుకని నాతో రావడానికి ఇష్టపడుతుంది. సో ఇద్దరం కూడా ఎట్లా అంటే ఇంకా మాకు ఏది నచ్చితే అది చేయడం అనమాట. ఏం తినాలనిపిస్తే అది తినడం, ఏది కొనుక్కోవాలనిపిస్తే అది కొనుక్కోవడం, ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళడం, అలాగా మా ఇష్టం వచ్చినట్టుగా ప్లాన్ చేసుకొని just mom and daughter, mom and me ఇద్దరు మాత్రం టూర్కి వెళ్ళాము. సో అది చాలా మెమరబుల్గా ఎప్పటికీ గుర్తుండేలాగా అయిందనమాట. ఎందుకంటే మేమిద్దరమే వెళ్ళడం అనేది ఎప్పుడూ జరగలేదు. That was the first time. And that చాలా ఫస్ట్ టైమ్స్ ట్రై చేసింది అప్పుడు అమ్మ.
సో అలాంటి టూర్ మళ్ళీ ఇంకొకసారి ఛాన్స్ వచ్చేసరికి I was super excited. So వెంటనే అమ్మకి ఫోన్ చేసి వచ్చేయమని టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసేసాను. మనకి ఇప్పుడు అంతా ఆన్లైన్ చాలా ఈజీ కదండి. సో ఆన్లైన్లోనే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తా, అక్కడ అకామిడేషన్ బుక్ చేస్తా, మళ్ళీ రిటర్న్ టికెట్స్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా ప్లాన్ చేస్తా. అమ్మ ఏంటంటే వచ్చిన హైదరాబాద్ వస్తే ఎక్కువ రోజులు ఉండదు, కొద్ది రోజులే ఉంటుంది. సో అందుకని అమ్మ మేనేజర్ నేనే కాబట్టి ఉన్న టైంలో ఎక్కడెక్కడ తిరగాలి, ఏమేం చేయాలి, ఏంటి ఇవన్నీ కూడా ప్లాన్ చేసేసా అనమాట. సో అందుకనే అదే చెప్పి చెప్పి అమ్మ బుర్ర తినేస్తున్నాను, ఎందుకంటే అమ్మ రాగానే నాకు కూడా ఎనర్జీ డబల్ అయిపోతుంది కదా. సో ఇంకా నేను ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటాను అనమాట. సేమ్ సేమ్ అని మా అమ్మ బాక్స్ ఓపెన్ చేస్తుంది. చూడండి చూడండి
ఎందుకు నిన్న చదివేటప్పుడే చూసేసాను, ఏమి లేదు సార్.
ఏమన్నాయి సార్ అందులో? ఏం లేవా సార్?
ఏం లేవు. ఇవేంటో తెలుసా?
ఓహోహో వావ్, ఏంటే బాల్ బాల్.
రెండు చీరలు కలిపింది ఫోటోషూట్కి.
ఓహో, రెండు చీరలు కలిపి. వావ్, కలర్ కూడా చాలా బాగుందా.
ఇగో రెండు చీరలు కలిపి ఇట్లా జాయిన్ చేసి తీసుకోవాలి.
ఓకే ఓకే, ఫోటోషూట్ ఇలా పళ్ళు బాగా ఎగురుతున్నట్టు ఫోటోషూట్ కోసం మా అక్క వాళ్ళు ఫోటోషూట్ చేయించుకుంటున్నారు, దానికోసం అనమాట ఈ శారీ.
ఫోటోషూట్కి ఇట్లా వేస్తారు కదా. రెడ్డి అడిగింది, రెడ్ ఎల్లో.
రెడ్ శారీలా, రెడ్ గోల్డ్.
ఇదిగో ఇదిగో ఇది పెళ్లి పట్టు చీర.
అదిగోండి.
గోల్డ్ కలర్ కావాలంట మొత్తం ఫ్యామిలీకి.
ఓకే
సరే గోల్డ్ ఉంది అని ఇదొకటి, ఇది కూడా తెచ్చానుగా, ఏది నచ్చితే అది తెచ్చాను.
ఓకే, అది మనం చేసిన వర్క్, నీకు నాకు ఇద్దరికి ఉంటుంది.
బ్లౌజ్ కూడా ఇదే తెచ్చా. అవును, నీకు నాకు ఇద్దరు ఇదివరకు అలా చేసేవాళ్ళం.
అవును అవును, ఓ నెల రోజులు చేసాం దీన్ని,
ఇప్పుడు ఈ వర్క్ బ్లౌజ్ అంటే చాలా కాస్ట్ ఉంటుంది.
చాలా ఉంటుంది ఇప్పుడు. అప్పట్లోనే 7,000 చెప్పారు ఈ వర్క్కి, మొత్తం బ్యాక్ అండ్ హ్యాండ్స్ అంతా కూడా ఇట్లా స్టోన్ వర్క్ అంటే 7,000 చెప్పారు.
అవును, మొత్తం ఇట్లా ఫుల్.
మేము 2,000 మెటీరియల్ కొని 2 చీరలు చేసి 2 బ్లౌజులు చేసి ఇంకా బోల్డ్ అంతా మిగిలింది.
చెల్లికి కూడా ఉంది. చెల్లికోటి, నీకోటి, నాకోటి.
ఆహా, ఓకే,
ఇంకా ఇంకా బోల్డంత మెటీరియల్ ఉంది.
ఇంకా మెటీరియల్ మిగిలింది. అవును, నా దగ్గర కూడా కొద్దిగా ఉంది, ఎక్కువ లేవు.
మన
కానీ ఇదేంటి ఇది మొన్న కట్టించారా? ఓకే, బాగుంది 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 బాగుందండి, బాగుంది.
బాగుంది కదా, బాగుంది కదా, బాగుంది. సరే
ఇప్పుడు ఏం కట్టుకుంటావు? ఇప్పుడు మీకు చూడండి, రెడీ అవ్వడానికి చీరలు తీసి మేము ప్రదర్శన చేస్తున్నాం అనమాట. ముందు ఇప్పుడు రెడీ అవ్వడానికి ఏదో కట్టుకో, త్వరగా వెళ్ళాలి మనం. పద పద్మ పద పద్మ అని. అలా
సారీ. మరి నీ గుడ్డు
అమ్మలుంటే మన పిల్లలు చేత్తో తినాల్సిన అవసరం ఏమని చెప్పండి. నువ్వు లిప్స్టిక్ వేసుకున్నావా?
అవును,
నేను వేసుకోలేదు. అంటే అన్నం తినేటప్పుడు నాకెత్తామని.
నేను ఇప్పుడు వేసుకున్నాను కదా, ఇది అలానే పోకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
అవునా? నేను ఇంకా వేసుకోలేదు.
అయ్యే కర్రీ ఏంటో తెలుసా అండి? కోడిగుడ్లు పులుసు, గోరు చిక్కుడుకాయ వేపుడు.
గోరుచిక్కుడుకాయ,
అమ్మాయి గారి వంట.
కొబ్బరి గోరుచిక్కుడు ఆల్రెడీ ఈ రెసిపీ కూడా మీకు షేర్ చేశాను.
నేను వచ్చి అలా మంచం మీద వాలాను, అంతే, నిద్రలోకి వెళ్ళిపోయానండి.
రాత్రి సరిగా నిద్ర పట్టలేదు ట్రైన్లో, అందుకని నేను నిద్రలోకి వెళ్ళిపోయా. నేను లేచేసరికి అమ్మగారు గోరు చిక్కుడు ఫ్రై, కోడిగుడ్లు పులుసు చేసేసింది.
కోడిగుడ్ల పులుసు,
బాగుంది. కొబ్బరి చెక్కలు తెచ్చానుగా, కొబ్బరి కూడా వేసేసింది. మన సైడ్ కొబ్బరి బాగుంటుంది కదమ్మా. అంటే భూమిలో వాటర్ వల్ల అనుకుంటండి మా సైడు కొబ్బరి తీయగా కూడా ఉంటుంది.
ఎక్కువ చప్పగా ఉంటుంది, పెద్దగా ఉంటే లావుగా ఉంటుంది కానీ చప్పగా ఉంటుంది. అందులో కూడా హైబ్రిడ్ ఉంటాయేమో.
అయ్యి తినేది ఎందుకు లేవే, కెమెరా ఉందనుకోండి ఎడాపెడా తినలేం కదా, నెమ్మది నెమ్మదిగా తిన. లేకపోతే
<laughs>
ఒక రెండు ముద్దలు తినేసి వెళ్తే బెటరు. ఓకే
బాయ్.
Bye బాయ్.
ఈ మూతికి లిప్స్టిక్ వేసుకున్నాక మళ్ళీ కనిపిస్తాం.
ఎవరన్నా వెళ్ళేటప్పుడు మళ్ళీ కనిపిస్తాను. ఈ మూతికి లిప్స్టిక్ వేసుకున్న తర్వాత కనిపిస్తుందా?
సరే, బాయ్ బాయ్. హలో, మేము రెడీ అయిపోయాం. ఇదిగోండి అమ్మ,
హాయ్,
అమ్మ నేను ఇద్దరు రెడీ అయిపోయి షాపింగ్కి బయలుదేరాం. ఇప్పుడు మేము వెళ్తుంది Jubilee Hills, Jubilee Hills, Banjara Hills, Banjara Hills.
shopping shopping Banjara Banjara sari కట్టుకున్నాను, దిగువకి వెళ్ళి చూపిస్తా.
కిందికి వెళ్ళాక ఫుల్ లుక్ చూపిస్తానండి. ఈ చీకట్లో ఏం కనిపిస్తుందో ఏమో, ఇటు నుంచి కనిపిస్తుందా? కిందికి వెళ్ళాక ఫుల్ లుక్ షేర్ చేస్తాను. కొంచెం కొంచెం తినాలి, అలా ముక్కలు ముక్కలు కొరికేసుకోకూడదు. ఎప్పుడు చెప్తానా, కొంచెం కొంచెం తినాలి.
లేకీలా తినకూడదురా, ముక్కలుగానే తినాలి.
అండ్ ఇదిగోండి నేను ఇలా రెడీ అయ్యాను. యాంకిల్ లెంత్ జీన్స్ వేసుకొని, ఎల్లో టీ షర్ట్ వేసుకొని అండ్ హై పోనీ పెట్టుకున్నాను అనమాట. ఈ టీ షర్ట్ కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది, సో అందుకని కొంచెం బాగానే వేసుకుంటున్నాను. అండ్ అమ్మ ఏమో ఇక్కడికి వచ్చింది కదా, అంటే మనం ఊరు వెళ్ళినప్పుడు అమ్మ చీరలు కట్టుకుంటూ ఉంటాం, అమ్మ నా దగ్గరకు వచ్చినప్పుడు నా చీర కట్టుకోవాలి అని చెప్పి అమ్మేమో ఈ శారీ కట్టుకుంది నాది. ఇది మంగళగిరి పట్టు శారీ అనమాట, కలంకారీ శారీ. అమ్మకు బాగా నచ్చింది. బేసిక్గా మనకి ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే బ్లౌజుల దగ్గర ప్రాబ్లం వస్తుంది. బ్లౌజులు సెట్ అవ్వాలి కదా, మనం యూనివర్సల్ బ్లౌజులు లాంటివి కొన్ని పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా ఏదైనా వేసేసుకోవచ్చు. అండ్ అమ్మ దగ్గర ఈ కలర్ బ్లౌజ్ ఉంది, ఇది దీనికి మ్యాచ్ అయినట్లుగా అనిపించింది అనమాట. సో ఇది కాంట్రాస్ట్ కాదు కానీ అలా మ్యాచ్ అయినట్టుగా ఉందిగా, ఇది కట్టుకో అంటే కట్టుకుంది. అండ్ అమ్మకి చాలా బాగుంది చీర, నాకు కూడా బాగా నచ్చింది, అమ్మకు కూడా ఆఫ్కోర్స్ బాగా నచ్చింది. సో ఫైనల్లీ ఇదిగోండి ఇద్దరం ఇలా రెడీ అయిపోయి ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళిపోతున్నాము సూపర్ ఎక్సైటెడ్గా. అండ్ రేపు ఎర్లీ మార్నింగే ఫ్లైట్ కాబట్టి త్వరగా ఈ షాపింగ్ ఇవన్నీ ఫినిష్ చేసుకొని వచ్చి మళ్ళీ రాత్రికి అన్నీ ప్యాక్ చేసుకొని కొంచెం ఎర్లీగా పడుకోవాలి అనుకున్నాం, ఎందుకంటే ఎర్లీ మార్నింగే లేవాలి. అంటే మార్నింగ్ ఆల్రెడీ విన్నారు కదండి వీడియో స్టార్టింగ్లోనే, 6:30కి ఫ్లైట్ అయినా సరే మనం ముందుగానే వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి ముందుగా త్వరగా ఎర్లీ పడుకొని ఎర్లీగా లేవడం అయితే కంపల్సరీ. అండ్ ఫ్లైట్ టికెట్స్ ఇవన్నీ కూడా నేను బ్లాక్ చేసి పెట్టేశాను, ముందే బుక్ చేసేసాను అనమాట. అంటే ఇది actually all of a sudden ప్రోగ్రామేనండి, ముందుగా ఏమీ ప్లాన్ చేసుకోలేదు. సో సడన్గా కాబట్టి కొంచెం ఫ్లైట్ టికెట్స్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువ ప్రైజీ ఉంటాయి. మనం ముందుగానే ప్లాన్ ఉంటే కొంచెం తక్కువ పడతాయి, ఏ రోజు తక్కువ ఉందో చూసుకోవచ్చు. బట్ ఇప్పుడు సడన్గా కాబట్టి ఎంత ప్రైస్ ఉంటే అంత ప్రైస్ కొనాల్సిందే. సో ఫ్లైట్ టికెట్స్ బుక్ చేస్తా, అకామిడేషన్ బుక్ చేస్తా, క్యాబ్ బుక్ చేస్తా, ఎందుకంటే క్యాబ్ కూడా ఎర్లీ మార్నింగ్ రావాలి కదా, సో క్యాబ్ కూడా బుక్ చేస్తా. అన్నీ కూడా బుకింగ్స్ అన్నీ అయిపోయినాయి. సో ఇంకా మేము హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఈ ట్రిప్ వెళ్ళి రావడమే ఆలస్యం అనమాట. సో ముందైతే షాపింగ్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళిపోతున్నాం. ఆ వీడియోస్ అన్నీ మీరు అమ్మమాట ఛానల్లో చూసే ఉంటారు. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.